హాయ్ అండి, welcome back to my channel. సింపుల్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. నేను ఒక పావు కేజీ వంకాయలను తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నానండి. మసాలా కోసము 2 ఇలాచీలు, చెక్క, లవంగ, 2 టమాటాలు, ఆనియన్, కొన్ని పుట్నాలు, ఎండు కొబ్బరి చిన్న ముక్క వేసుకొని ఈ విధంగా ప్యూరీ పట్టుకొని పెట్టుకున్నాను. కొత్తిమీర. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక 2 పావులు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. అందులో ఆయిల్ వేడి కానిద్దాము. వేడయ్యాక చూద్దాము. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయలను ఘాట్లు పెట్టుకుని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. ఆ వంకాయలను ఇందులో వేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టుకుందాము. ఒకసారి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక గిన్నెలో తీసుకుందాము. పూర్తిగా ఫ్రై కావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ముందుగా ఈ ఆయిల్లోనే మనం ముందుగా చేసుకున్న ప్యూరీని వేసుకుందాము. ఈ విధంగా ప్యూరీ వేసుకున్నాక ఇందులోనే కరివేపాకు, సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్, వేయించుకున్న ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, కారం 2 స్పూన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మసాలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను వేసుకుందామండి. ఆ మసాలా ఒకసారి కలుపుకుందాము. ఈ మసాలా అంతా పట్టి దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికాక చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక కొత్తిమీర చల్లుకుందామండి. ఈ విధంగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకుంటే సింపుల్ స్టైల్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి, పుల్కాతోటి, బగారా రైస్ తోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.